పిల్లలు కూడా ఈ మధ్య అమ్మను ఈ మాటలు అనడం ప్రారంభించారు. ఖాళీగానే ఉన్నావు కదమ్మా, నాకు అది చేసి పెట్టొచ్చుగా, ఇది చేసి పెట్టొచ్చుగా అని ఇలా అమ్మతో పిల్లలు అనడం సహజమైపోయింది. నాన్నగారి మాటలను విని పిల్లలు కూడా ఇలా తయారయ్యారు. ఖాళీగానే ఉంటున్నావు అని వీళ్ళంతా అనుకుంటున్నారు కదా, నేనెందుకు ఒకరోజు ఖాళీగా కూర్చోకూడదు అన్న ఆలోచన వచ్చింది నాకు.
అను
ఆలోచన రావడమే తరువాయి. పిల్లలు మా వారు వెళ్ళాక ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చున్నాను. సాయంత్రమైంది. పిల్లలు ఇంటికి వచ్చారు. వస్తూనే ఇంటి ముందు పిల్లలు వేసుకున్న షూ పాలిష్ మూత తెరిచి ఉంది. చెప్పుల స్టాండు చిందరవందరంగా ఉంది. అమ్మకేమైంది, ఇవన్నీ ఎందుకు సర్దలేదు అనుకుంటూ, అమ్మా ఎక్కడున్నావు, ఆకలవుతుందే, ఏమైనా పెట్టు. జవాబు లేదు. తొందరగా కాస్త పాలైనా ఇవ్వమ్మా అన్నారు. జవాబు లేదు. అమ్మ పలకడం లేదేంటి అని అమ్మను వెతకసాగారు. ఇంతలో భర్త వచ్చారు. రాగానే, లక్ష్మి తల పగిలిపోతుంది, వేడిగా కాఫీ ఇవ్వు అన్నాడు. జవాబు లేదు. భార్య వంటింట్లో ఉందేమో అని వెళ్ళి చూశాడు. లేదు. ఎక్కడ ఉన్న పాత్రలన్నీ అక్కడే వాసన కొడుతూ ఉన్నాయి. బెడ్రూమ్లో ఉందేమో అని వెళ్ళాడు. అక్కడ తను తుడుచుకొని పడేసిన తడి టవలు అక్కడే ఉంది. బనియను, లుంగి మంచం మీదే ఉన్నాయి. బెడ్పై ఉన్న దుప్పట్లు అలాగే ఉన్నాయి. లక్ష్మి కనపడకపోయేసరికి పిల్లలు, భర్త తనని వెతుక్కుంటూ మేడపైకి వెళ్ళారు. అక్కడ నవల చదువుతూ బఠానీలు తింటూ కనపడింది లక్ష్మి. ఏంటమ్మా ఇక్కడ ఇలా కూర్చొని ఉన్నావు, ఆకలవుతుంది, ఏదైనా పెట్టు అన్నారు పిల్లలు. ఆఫీస్లో పని ఒత్తిడితో తల పగిలిపోతుంది, కాఫీ పెడుదువుగానిరా అని భర్త అన్నారు. లక్ష్మి ఇలా అంది, నేను ఒక్కరోజు ఖాళీగా కూర్చుంటే ఎలా ఉంటుందో చూద్దామని ఖాళీగా కూర్చున్నాను. అమ్మ ఖాళీగా కూర్చుంటే ఇల్లు ఇంత దరిద్రంగా ఉంటుందని అప్పటికే గమనించారు పిల్లలు, భర్త. తమ తప్పును తెలుసుకొని ఇలా అన్నారు, లక్ష్మి తప్పైంది, సరే నీకు కూడా నేనే కాఫీ కలుపుకొని వస్తాను, ఇక్కడే ఉండు సరేనా అన్నాడు భర్త. మేము నీకు స్నాక్ తెస్తాం ఉండమ్మా అన్నారు పిల్లలు. ఖాళీగా ఉండటం అంటూ ఇల్లాలికి ఉండదు, అది మీరు తెలుసుకుంటే చాలు. మీరు అనడం చూసి పిల్లలు అనడంతో కాస్త బాధ అనిపించింది అంతే. పది నిమిషాలు ఆగండి, మీ అందరికీ తినడానికి తాగడానికి ఏవో ఒకటి చేసి తీసుకొస్తాను అంటూ లక్ష్మి చీర కొంగును నడుములో దోపుకొని నవ్వుతూ వెళ్ళింది. ఇంటి ఇల్లాలికి ఎంతో పని ఉంటుంది. ఖాళీగా ఉన్నావని ఉద్యోగం చేయడం లేదని చులకన చేయడం తప్పు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నచ్చితే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.